అందరికీ నమస్కారం. విద్యా ప్రవేశ్ 90 రోజుల కార్యక్రమంలో భాగంగా 51వ రోజు కార్యక్రమాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. లాంగ్వేజ్ అండ్ లిటరల్ డెవలప్మెంట్లో భాగంగా అక్షర పరిచయ చిత్రాలను చూసి మాట్లాడించడం. తెలుగు తోట 1 పాఠ్యపుస్తకంలోని పేజ్ నెంబర్ 15లో ఉన్నటువంటి ట, ఠ, డ, ఢ, ణ అనే అక్షరాలను చూపించి వాటి పదాలను మరియు చిత్రాలను, అందులో ఉన్నటువంటి కృత్యాలను నిర్వహించటం. తర్వాత కాగ్నిటివ్ డెవలప్మెంట్లో భాగంగా కొలతలను అంచనా వేయడం, కొలవడం. అంటే ఒకే రకమైన తాడు ముక్కలను రెండు సమూహాలుగా విద్యార్థులను విభజించి వారికి ఇవ్వడం, ఆ ఇచ్చినటువంటి తాడు ముక్కలతో చెప్పినటువంటి వస్తువుల యొక్క కొలతను కొలిపించటం. అంటే ఉదాహరణకు బల్ల, కిటికీ, పుస్తకం, పలక ఇటువంటి వస్తువుల యొక్క కొలతలను ఇచ్చినటువంటి తాడు ముక్కతో ఎన్ని తాడు ముక్కలు అవుతాయో కొలవటం మరియు ఆ గ్రూపులలో, ఆ సమూహాలలో కొలిచిన వస్తువులలో ఏది పెద్దది, ఏది చిన్నది వాళ్ళ యొక్క కొలత ద్వారా నిర్ణయింపజేయటం. ఈ విధంగా కృత్యాన్ని, కొలిచే కృత్యాన్ని విద్యార్థులతో నిర్వహింపజేయడం ఇందులో ప్రధాన కృత్యము. తర్వాత ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా రెడీ టు స్కూల్ అనే కృత్యము. ఇందులో రెడీ టు స్కూల్ కృత్యంలో ఎలా అంటే పాఠశాలకు సంసిద్ధత కావడం, అంటే పాఠశాలకు పోవడానికి రెడీ కావడం అన్నమాట. దాన్ని అంతటినీ కూడా అభినయంతో మనం చేసి చూపించాలి. అంటే ఉదయాన్నే లేచినట్టు, తర్వాత పళ్ళు తోముకుంటున్నట్టు, తర్వాత స్నానం చేయడము, తల దువ్వుకోవడము, గుండీలు పెట్టుకోవడము, టక్ చేసుకోవడము, షూస్ వేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా మన యొక్క హావభావాలతో అంటే అభినయం ద్వారా వాళ్ళకి చేసి చూపించడం. ఆ విధంగా వాళ్ళు కూడా అంటే విద్యార్థులు కూడా ఆ విధంగా చేసేదాన్ని మనం నేర్పించాలి. అంటే ఆ విధంగా కూడా అర్థం చేసుకోవడం అన్నమాట. దీన్ని చక్కటి ఒక అభినయ గేయం రూపంలో కూడా మనము వాళ్ళకు చెప్పవచ్చు. ఎట్లా అంటే, పొద్దున్న మనము లేవాలి, చక్కగా పళ్ళు శుభ్రంగా పళ్ళు తోమాలి, బాగా స్నానం చేయాలి, తలను నున్నగా దువ్వాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, చకచక మనము బడికి పోవాలి, గురువుకు దండం పెట్టాలి, చక్కగా చదువులు చదవాలి, అందరూ భేషని పొగడాలి. ఈ విధంగా ఒక అభినయ గేయం ద్వారా ఇటువంటి యాక్షన్ అంటే అభినయ గేయం పాడించడం ద్వారా ఈ రెడీ టు స్కూల్ అనే కృత్యాన్ని మనం చేపించవచ్చు. ఇది ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ మూడు రకాల కృత్యాలకు మనము 2 గంటల సమయాన్ని అయితే కేటాయించవలసి ఉంటుంది. ఈ విధంగా ఆట, పాట, మాట, కథ, కృత్యము ద్వారా విద్యార్థులకు మనము జ్ఞానాభివృద్ధిని చేయవలసి ఉంటుంది.